పాదపద్మములకు నమస్కరించుకుంటూ, నా గురువుకు గురువానైన శ్రీ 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 తీర్దాస్ మహారాజుల వారి కృప, వేదికని అలంకరించిన పెద్దలకు అందరికీ నా యొక్క ద్వాదశి నమస్కారాలు సమర్పించుకుంటూ, నన్ను కన్న నా తల్లిదండ్రులకు కూడా వారి పాదాల బిందకు నమస్కరించుకుంటూ, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ. ఇందాక తెలిపిన పెద్దలు చాలా అద్భుతంగా, చక్కగా, అమూల్యమైన విశేషాలు తెలిపినారు. మరి అచలం అంటే ఏంటో తెలిపినారు. మరి జనన మరణాల ఈ చక్రం నుంచి దాటిపోయే విధం కూడా తెలిపినారు. అదేవిధంగా నేను కొన్ని రెండు విశేషాలు తెలిపి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు సెలవు తీసుకుంటాను. అయితే గురువుని స్మరించే, గురువుని ధ్యానించే, గురువుని ఏ విధంగా అంటే గురువుని గుణంతో చూడకూడదు అంటారు. గురువు గుణరూపరహితుడు. గురువుని గుణంతో చూడకూడదు అంటారు. గురువుని గుణంతో చూడకూడదు అంటారు. ఎందుకంటే ఆయన గుణరూపరహితుడు, గుణమే లేనటువంటి వాడు. మళ్ళీ ఇంకొకటి, ఆయన గుణముని రూపంని రహితం చేసినటువంటి వాడు. గురువుని ఎప్పుడు నిరంతరము సర్వంతర్యామి అనుకొని స్మరించాలి. ముగా నమ్ముకొని పాలించటి వాడు పరమహంస. గురు చరణముల యందు ఉప్పొంగె అమృతంబు గ్రోలుచుండటి వాడు బ్రహ్మవేత్త. గురుస్మరణ నిరతంబు తప్పక మదిలోన మరువకుండని వాడు మాయరైత. గురు మంత్రం ఎప్పుడు మరువక 21,600 జపము చేయుచుండటి వానికి జనన మరణము లేదు, జాతి లేదు, నీతి భీతి లేదు, భవము లేదు. దేవుడతడే సిద్ధ గురుమూర్తి, ఇహ పరము చక్రవర్తి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదములు. పెద్దలను మాట్లాడిద్దాము, వాళ్ళు మాట్లాడితే మనం వినాలనే వచ్చినాము. పెద్దలు మాట్లాడితే మనం వినాలనే వచ్చినాము. పెద్దలే మాట్లాడాలని. జై సద్గురు మహారాజ్కి.